హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలాగున్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు మంచి హెయిర్ ప్యాక్ చెప్పానండి. ఈరోజు ఏమి లేదండి, బొప్పాయి ఆకు ఉంది కదండి, ఆ బొప్పాయి ఆకు తీసుకొని మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకుందాం. ఇలా బొప్పాయి ఆకు అనేది మన హెయిర్కి చాలా చాలా ఉపయోగపడుతుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మన పెరట్లో ఉన్న బొప్పాయి ఆకేనండి, ఏమీ లేదు. కొంచెం ఒక ప్లేట్లో కొంచెం కోకోనట్ ఆయిల్ తీసుకొని గోరువెచ్చగా అయిన తర్వాత ఈ బొప్పాయి ఆకును వేసుకొని ఆ ఆయిల్లో మరిగేంత వరకు కూడా మనము వేపుతూ ఉండాలి. ఈ ఆకు అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చినంత వరకు కూడా మనం ఆయిల్లో వేపుతూ ఉండాలి. ఇలా వేగిన తర్వాత బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం కొన్ని మెంతుల్ని యాడ్ చేయాలండి. ఇలా మెంతులు యాడ్ చేయడం వల్ల మెంతుల్లో ఉన్న ప్రోటీన్స్, ఎక్కువగా ప్రోటీన్స్ ఉంటాయి కదండి, అవి కూడా మన జుట్టుకి చాలా ఉపయోగపడుతుందండి. ఒకసారి ట్రై చేయండి. తల మీద ఉన్న పేను వీను మొత్తం చనిపోతాయి. అలానే మీ జుట్టు కూడా బాగా ఒత్తుగా తండుగా పెరుగుతుంది. ఊడిపోయిన జుట్టు కూడా మళ్ళీ పుట్టేలాగా చేస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, ఆయిల్ అనేది గ్రీన్ కలర్లోకి వచ్చింది. ఆకు అనేది గ్రీన్ కలర్లో ఉంటుందండి, ఆయిల్ కూడా గ్రీన్ కలర్లోకే వస్తుంది. చూడండి, నేను స్ట్రైనర్ సాయంతో వడపెట్టుకున్నాను. ఇలా గ్రీన్ కలర్లోకి వచ్చింది. మనం ఈ ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉండేటప్పుడు మన హెయిర్కి అప్లై చేయడం వల్ల మన జుట్టులో ఉన్న బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుందండి. ఇలా మన హెయిర్కి మన ఆయిల్ పెట్టేటప్పుడు ఈ ఆయిలే కాదండి, మనం ఏ ఆయిల్ పెట్టుకున్నా మన ఫింగర్ ఫింగ్ అదే మన ఫింగర్స్తో మన తలల్లో మొత్తం కూడా మద్దన చేయాలండి. పది నిమిషాల పాటుగా మద్దన చేయడం వల్ల మన తలపైన ఉన్న బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి మనకి హెయిర్ అనేది తొందరగా పెరిగే చాయిస్ ఎక్కువగా ఉంటుందండి. చూడండి, బ్యాక్ ఫ్రంట్ మొత్తం జుట్టు మొత్తం చిగుర్ల వరకు కూడా ఈ ఆయిల్ అనేది పట్టించాలి. ఇలా పట్టించిన తర్వాత మనం ఒక కొంతసేపు వరకు మద్దన చేసుకొని సిగ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీ జుట్టు అయితే చాలా వరకు పెరుగుతుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ నా వీడియో సబ్స్ చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్, ప్లీజ్. చూడండి, ఇలాంటి వీడియోస్ నేను మరెన్నో పెడతాను, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్. మీకు మంచి hair growth tip నేను చెప్తానండి. ఒక లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్.